అపరిశుభ్రత దోమలకు నిలయమైన సఫీల్ గూడ మినీ ట్యాంక్ బండ్ ప్రాంతం. సందర్శకుల ఇక్కట్లు. Greater Hyderabad Malkajgiri municipality circle 28 Safilguda mini tank bund area అపరిశుభ్ర వాతావరణంతో విపరీతంగా దోమలతో సందర్శకులకు తీవ్ర అసౌకర్యం కలగజేస్తోంది. సఫిల్గూడ చెరువులో కొద్ది మొత్తంలో ఉన్న నిలువ నీరు గుర్రపు డెక్క ల ఆకుతో అపరిశుభ్రంగా ఉంది. అందువల్ల ఈ పరిసరాలు దుర్గంధం వెదజల్లుతూ విపరీత దోమలకు కేంద్రమైంది. ఈ మినీ ట్యాంక్ బండ్ సందర్శించడానికి వచ్చే ప్రజలకు ఈ అపరిశుభ్ర వాతావరణంలో దోమలు స్వాగతం పలుకుతున్నాయి. ఉదయం మినీ ట్యాంక్ బండ్ పై నడిచే వారికి తీవ్ర ఇబ్బంది కలగజేస్తున్నాయి. ఈ దుర్భర పరిస్థితి గురించి మల్కాజిగిరి మున్సిపాలిటీ సర్కిల్ 28 ఉప కమిషనర్ జి రాజు దృష్టికి J7 news channel తీసుకువెళ్లింది. ఇందుకు వెంటనే స్పందించిన కమిషనర్ రాజు తమ పారిశుద్ధ్య సిబ్బందిని సఫిల్గూడ మినీ ట్యాంక్ శుభ్రతకై పంపించారు. దోమల బెడద నిర్మూలనకు చెరువులో రసాయనాలను స్ప్రే చేసి పరిసరాలలో దోమల నివారణ ఫాగింగ్ స్ప్రే చేయించారు. ఎప్పుడో ఒకసారి ఇలాంటి పనులు కాకుండా క్రమం తప్పకుండా కనీసం నెలకు రెండుసార్లు పరిశుభ్రత చర్యలు చేపట్టాలని ప్రజలు కోరుకుంటున్నారు.
GHMC Malkajgiri Safilguda mini tank bund ఎన్నో నెలల నుంచి ఇక్కడ వాకింగ్కి వచ్చే వాళ్ళకి, జిమ్కి వచ్చే వాళ్ళకి ఈ దోమలతోని కొంతమంది రాలేకుండా అయిపోతున్నారు. కొంతమంది వచ్చినా కూడా ఆ చిన్న పిల్లలకి, పెద్దలకి, అందరికీ ఈ దోమల బెదడితోని చాలా ఇబ్బందులు అవుతున్నాయి. మీరు ఇవాళ ప్యాకింగ్ చేశారు కదా, ఈ ఎన్ని రోజుల వరకు ఉంటుంది?
నా పేరు నజీర్, నేను ఫాగింగ్ సూపర్వైజర్ మల్కాజ్గిరి సర్కిల్ 28లో. ఇక్కడ సఫిల్గూడ లేక్లో ఇక్కడ ఫాగింగ్ చేశాము. ఇది మనకు దాదాపు 10 రోజుల నుంచి 15 రోజుల వరకు ఉంటుంది. మనం అల్టర్నేట్గా వారానికి ఒకసారి అట్లా ఆల్రెడీ ఇది ఇంతకుముందు చేశాము. ఈ గుర్రపు టెక్క పెరగడం వల్ల మనకు కొంచెం దోమలు పెరిగినాయి. ఈ గుర్రపు టెక్కకి FTC machine వస్తుంది, దాని ఆకు తీయడం జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ మనకు కంట్రోల్ తగ్గుతుంది దోమలు. ఈ ఫాగింగ్ మాత్రం మనకు వారం 10 రోజులు 15 డేస్ కల్లా మన కంట్రోల్లో ఉంటుంది.
Okay, thank you. Malkajgiri GHMC సఫీల్గూడ మినీ ట్యాంక్ బండ్ ఈ చెరువులో మీరు స్ప్రే చేసిండ్రు. ఈ స్ప్రే ఎన్ని రోజులు ఉంటుంది?
నమస్కారం సార్, మేము మల్కాజ్గిరి సర్కిల్, మల్కాజ్గిరి వార్డు ఈఎఫ్ఎన్ మాట్లాడుతున్నాను. ఇక్కడ ఎంఎల్ఓ ఆయిల్ స్ప్రే అని చేసాము. అది ఎఫెక్ట్ ఆఫ్ ఒక 1 మంత్ వరకు ఉంటుంది. దాన్ని డైలీ అంటే డైలీ కూడా చేస్తున్నాము. ఒక సైడు ఒక రోజు ఇక్కడ సైడ్ చేస్తున్నాము, east side, west side, south side, north side అని చెప్పేసి ఒక 4 డేస్ ప్రోగ్రామ్ పెట్టాము. ఈస్ట్ సైడ్ చేస్తున్నాము, ఈస్ట్, సౌత్, నార్త్ ఇట్లా చేస్తూ ఈ లార్వాను వృద్ధి చెందకుండా ఎంఎల్ఓ ఆయిల్ స్ప్రే చేస్తున్నాము. దానికి కూడా దాని తోడు ఇంకో ఏసిఎం పౌడర్ ఒకటి ఉంటుంది. ఏసిఎం పౌడర్ కూడా మిక్స్ చేసి వాటర్లో డైల్యూషన్ చేసి కూడా అది కూడా స్ప్రే చేస్తున్నాము. దానివల్ల ఆ స్ప్రే వల్ల లార్వా అనేది చచ్చిపోతుంది కాబట్టి అడల్ట్ మస్కిటో కాదు, కానీ కొద్దిగా ఉన్నది మస్కిటోస్. దానివల్ల కొద్దిగా దోమలు నివారించవచ్చు.
దోమలు నివారించవచ్చా?
దోమలు నివారణ మందే MLO oil, ACM powder spray చేస్తున్నాము. ఇక్కడ గుర్రపు డెక్క ఆకు కూడా ఉన్నది, ఆ ఆకు కూడా తీస్తున్నాము.
ఎన్ని రోజులలో నివారిస్తారు గుర్రపు డెక్క ఆకును?
అది ఒక 1 మంత్లో ఆకు కూడా కంప్లీట్గా రిమూవ్ చేసి లార్వాను కంట్రోల్ చేయగలుగుతాము, చేస్తున్నాము కూడా.
దోమలు నివారిస్తారా?
ఆ దోమలను నివారించడానికే స్ప్రే చేస్తున్నాము. యాంటీలార్వల్ ఆపరేషన్ కూడా చేస్తున్నాము. రెగ్యులర్గా ఇక్కడ స్ప్రే మాత్రం రెగ్యులర్గా నడిపిస్తున్నాము.
ఎవరి ఆధ్వర్యంలో?
ఇది మా యొక్క సర్కిల్ ఎంటమాలజిస్ట్ వనజ మేడం అని ఉంటుంది. ఆమె పర్యవేక్షణలో డైలీ కూడా ఇక్కడ స్ప్రే చేస్తున్నాము.
Okay, thank you.